Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి అభ్యర్థులకు భారీ అలర్ట్ మెసేజ్ వచ్చింది ప్రభుత్వం నుంచి. అది అలర్ట్ మెసేజ్ అంటే ఆల్రెడీ ఇవాళ టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అలాగే ఇంకా డిఎస్సి ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో ఈ జూన్ 20 వరకే చివరి తేదీ. చాలా కష్టంగా ఈ తేదీని గడువును పొడిగించారు. మరొక్కసారి పొడిగించేటువంటి ఛాన్స్ ఉండదు. సో మొత్తానికి డిఎస్సి ప్రక్రియ సంబంధించి ఆ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి తెలంగాణ డిఎస్సి విషయంలో ఈ నెల జూన్ 20 వరకు టెట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ టెట్తో సంబంధాలు లేకుండా ఉపాధ్యాయ పదోన్నతులు కూడా ఒకవైపు కొనసాగుతూనే ఉన్నప్పుడు మొత్తానికి కొత్త డిఎస్సి రిక్రూట్మెంట్ కూడా కేటాయించడం, ఇన్ కేస్ ఉపాధ్యాయుల భర్తీ ప్రక్రియ కాని పక్షంలో కొత్తగా ఈసారి 22,000 విద్యా వాలంటీర్లను కూడా నియమించేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. మొత్తానికి మొత్తంలో కొత్తగా డిఎస్సికి ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో మరి ఏ విధంగా దరఖాస్తు చేయాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, చివరి తేదీ మాత్రం జూన్ 20 వరకే ఉంది. టెట్ కావాలి, టెట్ మార్క్స్ కూడా కావాలి. సో మీకు థర్డ్ క్లాస్ నుంచి మొదలుకొని up to PG degree, BA degree వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ అండ్ డిఎడ్ టీడీ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా మంచి గోల్డెన్ ఛాన్స్. మొత్తానికి డిఎస్సి సిలబస్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, ఈసారి సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించి ఎగ్జామ్ ఆగస్ట్లో నిర్వహిస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఆ వివరాలన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ ఇచ్చాము. అయినప్పటికీ మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు వచ్చినా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.